హలో, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కర్బూజా జ్యూస్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు బళ్ళారికి పోయి వచ్చాను. 1 కేజీ కర్బూజా అయితే తెచ్చాను ఫ్రెండ్స్. ఇది జ్యూస్ తాగితే మాత్రం చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకైతే 1 కేజీ అయితే తెచ్చాను. 1 కేజీ అయితే నాలుగు వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఒక రెండైతే తిన్నాము, ఇంకా రెండైతే జ్యూస్ చేయాలనుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం చాలా ఫుల్ ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఎండాకాలం రాలేదు, కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది. అందువల్ల కొంచెం ఐస్ ముక్కలు వేసి తాగితే మాత్రం జ్యూస్ చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఎండాకాలంలో వచ్చేసి చాలా ఐస్ క్రీమ్ చాలా తినాలి ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్లో ఇలా <clears throat> పండ్లతో జ్యూస్ చేసుకొని తాగితే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అందుకైతే మేమైతే ఇంకా తెచ్చాను ఫ్రెండ్స్. ఈ కర్బూజా జ్యూస్ తాగితే మాత్రం చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. బాడీ హీట్ ఉన్నా కూడా కూల్ చేస్తుంది అనమాట. మనిషికి ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి ఇది తాగడం వల్ల. అందుకైతే మేమైతే జ్యూస్ చేస్తున్నాము. మీరైతే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. 1 కేజీ వచ్చేసి 50 రూపాయలు అయితే ఇచ్చాను. నాలుగు వచ్చాయన్నమాట. రెండు అయితే ఇప్పుడు చేస్తున్నాను చూడండి. మొత్తం అయితే పండు అయితే బాగా మిక్సీకి మొత్తం కోసేస్తున్నాను అనమాట. పండు మాత్రము ఒక స్పూన్ తీసుకొని మొత్తం అంతా గీకుతున్నాను అనమాట నీట్గా. అలా కోసే బదులు ఇట్లా తీసేస్తే మాత్రం బాగా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం అయితే అలా తీసుకొని ఒక మిక్సీలో అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కంటి చూపుకి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ పండు అయితే తింటే, కర్బూజా అయితే, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందుకైతే మేమైతే ఫ్రెండ్స్ డైలీ ఒక జ్యూస్ తాగుతుంటాము. మీరైతే మా వీడియో ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎండ చాలా ఉంది కదా, అందుకే ఇంకా ఐస్ క్రీమ్ జ్యూస్తో పోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పటి నుంచి ఇంకా ఎండాకాలం రాలేదు, ఇప్పుడే చాలా ఎండ ఉందన్నమాట. ఇంకేం వచ్చేసి ఫిబ్రవరి అయిపోతే ఇంకా ఎండాకాలం వచ్చేస్తుంది కదా, అందుకే మేమైతే ఇంకా ఇప్పటి నుంచి జ్యూస్ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకే మేమైతే చూడండి మొత్తం అయితే కోసి దీంట్లో మిక్సీలో అయితే వేసుకుంటున్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే పాలు తీసుకున్నాము. కొంచెం చక్కెర అయితే వేసుకుందాం ఫ్రెండ్స్ కార్బుజా జ్యూస్లోకి అయితే. చూడండి, ఎందుకంటే అది చిన్న స్పూన్ అనమాట. ఏంది ఎక్కువ వేస్తాం అనుకున్నారేమో, చిన్న స్పూన్ అందుకే వేసాను. చూడండి, ఒక గ్లాస్ అయితే పాలు వేసామన్నమాట. ఈ జ్యూస్ అయితే చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇంకా మిక్సీకి వేసుకుందాము.
ವಿಡಿಯೋ ಮಕ್ಕ ಕಟ್ ಮಾಡಿ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే జ్యూస్ ఇంకా రెడీ అయింది.
ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕಿ.
చూడండి, చాలా టేస్టీగా వచ్చిందనమాట.
ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕೋಣ.
బాదం జ్యూస్ లాగా ఉంది చూస్తుంటే. జ్యూస్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఒక రెండు మూడు నాలుగు ఐస్ ముక్కలు వేసుకొని తాగితే బాగుంటుంది. కానీ మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు ఫ్రెండ్స్, మేమైతే బీదోళ్ళు, మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ లేదు. కానీ ఒక 2 నిమిషాలు వదిలేసి ఇలా గ్లాసులో వేసుకొని అయితే తాగుతాము. ఇంకా ఒక నాలుగైదు ఐస్ ముక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ దీంట్లోకి అయితే. ఏం చేస్తా ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ లేదు మళ్ళీ, అందుకే అలాగే తాగుతున్నాము. కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్బూజా జ్యూస్ అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా మా పిల్లలైతే తాగి చెప్తారు ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. మీరైతే చూడండి. మా పిల్లలకైతే ఇంకా ఈ జ్యూస్ అంటే చాలా ఇష్టము.
ಕುಡಿ ಕುಡಿ ಕುಡಿ.
ఇంకా పిల్లలైతే తాగారు, ఇంకా నేనైతే తాగుతున్నా చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్ జ్యూస్ అయితే, మంచి టేస్టీగా ఉందన్నమాట. karbuja juice చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకే మేమైతే మొత్తం అయితే తాగేసాను, ఇంకా మా పిల్లలు తాగినారు. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేస్తుంటాను.